ఒళ్ళు బరువెక్కి ఇలాంటివి చేయించుకుంటున్నారు. దీనికి నేను క్లారిటీ ఇస్తాను. ఒక కస్టమర్ నాకు కాల్ చేసి, శారీ ప్రీ ప్లీటింగ్ చేయాలండి, మాది గృహప్రవేశం ఉంది, చేస్తారా అని చెప్పి అడుగుతుంటే, నేను చేస్తాను మేడం అని చెప్తుంటే, ఈ లోపు వాళ్ళ మదర్ కాల్ తీసుకొని, అంటే ఫోన్ తీసుకొని, సారీ అమ్మ, మా అమ్మాయి ఒళ్ళు బరువెక్కి అడుగుతుంది, చీర కట్టుకోవడం వచ్చి కూడా మళ్ళీ ఇలాంటివి అడుగుతుంది, డబ్బులు వేస్ట్ చేయడానికి ఇలాంటివన్నీ ఒళ్ళు బరువెక్కిపోయి చేయించుకుంటున్నారు అందరూని, డబ్బులు వేస్ట్ చేయడానికి, మా కాలంలో ఇలాంటివి ఏమీ లేవు, ఇప్పుడు కొత్త కొత్తగా ఇలాంటివన్నీ వస్తున్నాయి, ఇలాంటివి లేనప్పుడు కూడా మేము చీరలు బాగానే కట్టుకున్నాం అంటున్నారు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఒళ్ళు బరువెక్కి ఎవరు చేయించుకోవట్లేదండి. ఇప్పుడున్న బిజీ లైఫ్లో అసలు చీర కట్టుకునే ఇంట్రెస్ట్ కూడా లేకుండా అయిపోయిన వాళ్ళు ఇప్పుడు ఇవి చేయించుకోవడం వల్ల 1 మినిట్లో శారీ డ్రేప్ చేసుకొని ఇష్టంగా
ఇష్టంగా శారీని డ్రేప్ చేసుకోవడానికి
ఇష్టపడుతున్నారు. మీరు 2 గంటలు కష్టపడి కట్టుకున్న శారీని అది కూడా పర్ఫెక్ట్గా రాదు. 1 మినిట్లో మీరు పర్ఫెక్ట్గా డ్రేప్ చేసుకోవడానికి ఇది యూస్ అవుతుంది. దీని యూసెస్ అవి.
శారీ ప్రీ ప్లీటింగ్ చేసేవాళ్ళు అండ్ చేయించుకునేవాళ్ళు, దీనికి మీరేమంటారో కామెంట్ చేయండి.